Hello hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటంటే ఈవినింగ్ టైం, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రావడానికి ఇంకో హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఈలోగా వాళ్ళకి ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దామని ఫిక్స్ అయిపోయినాను. వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని. అంటే ఇది కూడా సర్ప్రైజా అనుకోవచ్చు, బట్ వాళ్ళకి ఇష్టమైనవి వాళ్ళకి తెలియకుండా చెప్పకుండా చేయడమే కదా సర్ప్రైజ్. అది ఎంత చిన్న విషయమైనా అది సర్ప్రైజ్ లాగే ఫీల్ అవుతాం, వాళ్ళు ఫీల్ అవుతారు వాళ్ళు కూడా, పిల్లలు కూడా. ఇవి ఏంటంటే నేను ఆల్రెడీ ఇవి స్టోర్లో తెచ్చిపెట్టున్నాను. మనకి స్టోర్లో ఇవి అవైలబుల్గా దొరుకుతాయి. వాటితో పాటు ఇంకొకటి కూడా ఏంటంటే ఉసిరెగ్గాయ అనమాట. హనీతో చేసిన ఉసిరెగ్గాయి చాలా టేస్ట్ అండి, పిల్లలకి కూడా చాలా బాగా ఇష్టము. వాటి ద్వారా మనకు కాల్షియం కూడా అందుతుంది, పిల్లలకి హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్ అనమాట. అవి ఫ్రెంచ్ ఫ్రైస్ తెచ్చిన్నాను. ఆల్మోస్ట్ అవి తినేశారు, ఎక్కువ ఏం లేవు. ఇవి ఏంటంటే సరే వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు మనం చేసి పెడదాంలే అని వాళ్ళకి చెప్పకోకుండా రెడీ చేస్తున్నాను. ఇవి ఫ్రిడ్జ్లోంచి తీసుకొని లైట్గా మనం ఉప్పు కారం చల్లుకొని నూనెలో కూడా ఎంచుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు ఇట్లా ఓవెన్ ఉంటే దీంతో కూడా మనం టైం ఫిక్స్ చేసి చేసామంటే ఈలోగా మనకి ఇంకేం పని ఉన్నా కూడా పని కూడా చేసుకోవచ్చు. దాని పాటికి అది అయిపోతుంది. అది అయిపోయిన వెంటనే ఆటోమేటిక్గా ఆఫ్ కూడా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా నేను 30 మినిట్స్ అయితే దీంతో పెట్టున్నాను. 30 మినిట్స్ మరి ఎక్కువ అవుతుంది అనుకోవచ్చు, కానీ ఎక్కువసేపు ఉడికిస్తేనే కదా కొంచెం బాగుంటుంది. అందుకని నేను ఫస్ట్ ఏంటంటే 50 మినిట్స్ పెట్టి బాగా ఫ్రై అయినాక మళ్ళీ వన్ సైడు మళ్ళీ ఇంకో 50 మినిట్స్ టైం పెట్టేసి బాగా ఫ్రై చేశాను. చాలాసేపు అలా ఫ్రై అయిపోయాక ఈలోగా మనకి ఏదన్నా పని ఉన్నా కూడా మనం పని చేసుకోవచ్చు, దాన్ని అదే పనిగా చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అయిపోయిన వెంటనే ఎలాగో ఆఫ్ అయిపోతుంది కాబట్టి. సో ఈ విధంగా మా పిల్లలకి చాలా ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఓవెన్లో పెట్టి రెడీ చేసేసాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.